హాయ్ అండి, నమస్తే. నేను లావణ్య. Welcome to మా ఇంటి రుచులు. ఈరోజు మన వీడియోలో కమ్మనైన బఠానీ చాట్ని ఇంట్లోనే సింపుల్గా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గా ఈ బఠానీ చాట్ని తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా చాలా రుచిగా కూడా ఉంటుంది. ఈ కమ్మనైన బఠానీ చాట్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నెను తీసుకొని మనకి చాట్కి సరిపడా బఠానీలను వేసుకొని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత వాటర్ వేసుకొని బఠానీలను నానబెట్టుకోవాలి. బఠానీలు నానితే త్వరగా ఉడికిపోతాయి కాబట్టి కంపల్సరీగా బఠానీలను నానబెట్టుకోండి. రెండు నుంచి నాలుగు గంటల వరకు బఠానీలను నానబెట్టుకోండి, లేదంటే ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకొని ఇలా నానిన బఠానీలను కుక్కర్లో వేసుకొని సరిపడా వాటర్ని వేసుకొని ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకొని బఠానీలను ఉడకపెట్టుకుందాం. బఠానీలు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మ్యాషర్ని తీసుకొని బఠానీలను మెదుపుకుందాం. ఇలా బఠానీలను మెదుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని, పావు టీ స్పూన్ గరం మసాలాని వేసుకోవాలి. పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. ఇవన్నీ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా కొద్దిగా ఉడుకు పట్టిన తర్వాత మళ్ళీ మ్యాషర్ని తీసుకొని మరొకసారి మెదుపుకోవాలి. ఇలా మెదుపుకోవడం వల్ల గ్రేవీ చిక్కగా వస్తుంది. ఇలా ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్నామంటే కమ్మనైన బఠానీ చాట్ రెడీ అయిపోతుంది. ఈ బఠానీ చాట్ చాలా రుచిగా ఉంటుంది. మీకు కొద్దిగా పల్చగా కావాలంటే కొంచెం వాటర్ని ఎక్కువగా వేసుకోండి. కొంచెం చిక్కగా కావాలంటే వాటర్ని తక్కువగా వేసుకోండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం చాట్ని సర్వ్ చేసుకుందాం.
కావాలంటే ఉడకపెట్టుకున్న బంగాళదుంపనైనా వేసుకోవచ్చు. నేనైతే బంగాళదుంపను వేయట్లేదు. బంగాళదుంప వేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇలా మొత్తం సర్వ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకున్న తర్వాత చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, కొత్తిమీర తరుగు వేసుకోవాలి. కావాలంటే చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలనైనా వేసుకోవచ్చు. నేనైతే టమాటా ముక్కలు వేయట్లేదు. వీటన్నింటినీ చాట్ పైన వేసుకోవాలి. నిమ్మరసం కూడా పిండుకోవాలి. కావాలంటే మీరు పెరుగును వేసుకోండి, నేనైతే పెరుగును వేయట్లేదు. అంతేనండి, ఇలా చేసుకున్నామంటే ఎంతో కమ్మనైన చాట్ రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఇంటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.